అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల పదిహేనవ తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు కర్కాటక రాశి రాశి ఫలితాలు. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో రవి, బుధ, కుజ, శుక్రుల యొక్క సంచారం అనేది ఏడవ స్థానమైన మకర రాశిలో జరుగుతుంది. ఈ స్థానంలో సంచారం చేస్తున్న గ్రహాలన్నీ మరలా ఏడవ దృష్టితోటి మీ కర్కాటక రాశిని ఎస్పెక్ట్ చేస్తూ ఉంటాయి. ఏడు అంటే కలత్ర స్థానం, అంటే జీవిత భాగస్వామి గురించి తెలియజేస్తుంది. అలానే వ్యాపార భాగస్వామి గురించి తెలియజేస్తుంది. అలానే సామాజిక సంబంధాలు వీటి గురించి తెలియజేస్తుంది. ఇక్కడ ధనాధిపతి అయిన రవి భగవానుడు సప్తమంలో సంచారం చేయడం అనేది చాలా పాజిటివ్గా ఉంటుంది. అందులోనూ మరీ ముఖ్యంగా వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. వ్యాపారంలో మంచి వృద్ధిని నమోదు చేసే అవకాశాలు అనేవి ఈ సమయంలో ఉన్నాయి. అలానే గవర్నమెంట్ తరపున కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేసేవాళ్ళు కావచ్చు, లేదంటే కాంట్రాక్ట్ వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా ఈ టైం అనేది ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. అలానే ఇక్కడ మీకు పంచమాధిపతి అలానే దశమాధిపతి అయిన కుజుడు కూడా సప్తమంలో మకర రాశిలో ఉచ్చరాశిలో సంచారం చేయబోతున్నారు. క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి బ్రహ్మాండంగా యోగిస్తుందని చెప్పుకోవాలి. ఉద్యోగంలో చాలా మంచి గ్రోత్ ఉండే అవకాశాలు ఉన్నాయి. ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ టైం అనేది కాస్త ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. అలానే కుజుడు సప్తమంలో ఉచ్చ స్థితిలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఒకటి, మీకు వివాహం అయి ఉంటే మీ జీవిత భాగస్వామికి సంబంధించిన ఆరోగ్యపరమైన విషయాల్లో కావచ్చు, వాళ్ళతో మాట్లాడే విధానంలో కావచ్చు కొంత జాగ్రత్తగా ఉండండి. అలానే బిజినెస్ పార్ట్నర్స్ తోటి కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. ఈ టైంలో మీకు సొసైటీలో మంచి గుర్తింపు పేరు వచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఈ టైంలో కర్కాటక రాశి వారికి ఫైనాన్షియల్గా చాలా మంచి ఇంప్రూవ్మెంట్ లభిస్తుందని చెప్పుకోవాలి. మీకు వ్యక్తిగతంగా చూసుకుంటే హెల్త్ పరమైన విషయాల్లో పాజిటివ్ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. కాకపోతే మీ లైఫ్ పార్ట్నర్ హెల్త్ కొంత జాగ్రత్త తీసుకోవాలి. తర్వాత కర్కాటక రాశి వారికి జనవరి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో ఏడవ స్థానమైన మకర రాశిలోనే పంచగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది. సప్తమ స్థానంలో జరుగుతుంది కాబట్టి ముఖ్యంగా ఈ టైంలో మాత్రం లైఫ్ పార్ట్నర్కి సంబంధించి హెల్త్ విషయంలోనూ, బిజినెస్ పార్ట్నర్స్ తోటి కమ్యూనికేట్ చేసే విషయంలోనూ కొంత జాగ్రత్తగా ఉండండి. ఈ టైంలో ఏంటి అంటే కొత్త వాళ్ళతోటి పరిచయాలు ఏర్పడతాయి. సొసైటీలో మంచి పేరు గుర్తింపు ఉన్న వాళ్ళతోటి పరిచయాలు పెరిగే అవకాశాలు కాస్త ఎక్కువగా ఉంటాయి. తర్వాత సోషల్ మీడియా రంగాల్లో ఉన్న వాళ్ళు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ కంటెంట్కి సంబంధించి ఎటువంటి కంటెంట్ పోస్ట్ చేస్తున్నామో ఏంటి అనేది సరి చూసుకోండి. ఎందుకంటే ఈ టైంలో కొన్ని సందర్భాల్లో కాంట్రవర్సీలో ఇరుక్కునే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత కర్కాటక రాశిలో ఉన్న మహిళలకి చాలా వరకు బాగానే ఉంటుంది. జనవరి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ నాలుగు తేదీలు తప్ప మిగిలిన టైంలో ఈ రాశిలో ఉన్న మహిళలకి చాలా వరకు యోగిస్తుందని చెప్పుకోవాలి. అలానే సొంతంగా ఒక ఇల్లు, వాహనాలు కొనుగోలు చేయాలనుకుంటున్న వాళ్ళు, లోన్లకు వెళ్తున్న వాళ్ళు అగ్రిమెంట్స్ విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. కర్కాటక రాశి వారు ప్రతి నిత్యము కూడా పరమేశ్వరుడికి సంబంధించిన ఆరాధన చేసుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది.